యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి. జీవితంలో మంచి గోల్స్ పెట్టుకుని వాటిని సాధించే విధంగా కృషి చేయాలి. వీలైతే దేశానికి సేవ చేయండి, కానీ దేశానికి భారం కాకూడదు. డ్రగ్ మహమ్మారిని తరిమి కొట్టడంలో యువతదే కీలక పాత్ర. డి అడిక్షన్ క్యాంపెయిన్లో భాగంగా నిర్వహించిన ఫ్రీడమ్ వాక్లో జిల్లా ఎస్పీ శ్రీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ యువతకు దిశానిర్దేశం చేశారు. మాదక ద్రవ్యాల నిర్మూలనే లక్ష్యంగా నిర్వహించిన ఫ్రీడమ్ వాక్లో జిల్లా ఎస్పీ ముఖ్య అతిథిగా హాజరై కలెక్టరేట్ నుండి కోర్టు కార్యాలయం వరకు యువతతో కలిసి మూడు కిలోమీటర్లు ఫ్రీడమ్ వాక్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, డ్రగ్ మహమ్మారిని తరిమికొట్టే ప్రక్రియలో భాగంగా జిల్లా పరిపాలనా విభాగం, జిల్లా పోలీస్ శాఖ, సహారా హాస్పిటల్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఫ్రీడమ్ వాక్లో సంగారెడ్డి పట్టణ ప్రజలు, ఔత్సాహికులు, యువత అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఫ్రీడమ్ వాక్ను విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు.
With all these things. ఇట్లాంటి వాటి గురించి అస్సలే పోవద్దు. సో I hope మీరందరూ కూడా going to be an asset for the country. Definitely you will you will become a good citizens. And మీరు చేయడమే కాదు, ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ వల్ల మీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఎందుకు మనం ఈరోజు ఈ addiction program, de addiction program గురించి మరియు డ్రగ్ అబ్యూస్ గురించి ఎందుకు ఇంత చేస్తున్నాం అనేది మీరు అందరికీ చెప్పాలి. I request everyone to be part of it and thank you so much for coming here. కానీ లిక్కర్ కానీ అలవాటు అయిపోతే రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మనం చాలా ఆ, ఇబ్బంది పడతాం. సో ఎప్పుడు కూడా చెడు వ్యసనాలకి మనం పోవద్దు. చాలా వరకు ఫస్ట్ ఏంటంటే ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ తర్వాత మనం బయట తిరగద్దు. తిరగాలి కానీ తిరిగితే స్టడీ అది చేయాలి తప్ప ఈ బయట ఫంక్షన్స్కి వాటికి వీటికి వెళ్తే ఎవరో ఒకరు వచ్చి అన్నెసరీగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. సో మీరందరూ కూడా బాగుండాలి. మనం అందరం కూడా మన లైఫ్లో ఆర్గానిక్ బీడి మరి ఎందుకు అంటే ఈవెన్ యాక్టింగ్లో కూడా he don't want to spoil his health కాబట్టి ఆర్గానిక్ బీడీ లాంటివి పెడుతున్నారు. I'm not suggesting that anything. అంటే ఈవెన్ యాక్టింగ్లో కూడా ఈవెన్ హీరోస్, రీల్ మీద ఉండే హీరోస్ కూడా దాన్ని వాడరు. మనం దాన్ని చూసి ఇమిటేట్ చేసుకుని దాన్ని హీరోయిజం అనుకొని సిగరెట్లు తాగడం, బీడీలు తాగడం, లేకుంటే లిక్కర్ తాగడం ఇలాంటివన్నీ చేస్తే ఏమవుతుందంటే మన ఆరోగ్యంతో పాటు మనం ఉన్న ఈ కాన్సన్ట్రేషన్ అనేది పోతుంది చదువుల మీద. But is is it heroism? Gang అంటే ఇప్పుడు మేము వచ్చామా, ఒక ఎస్ఐ వచ్చిన అనుకోండి, ఒక పది మంది కానిస్టేబుల్ తీసుకొని వస్తాడు, అది గ్యాంగ్ అంటే. ఒక సిఐ వచ్చిన అనుకోండి, ఒక నలుగురు ఐదు ఎస్ఐలు తీసుకొని వస్తాడు, అది గ్యాంగ్ అంటే. నేను వచ్చిన ఒక పది పదిహేను మంది పోలీసులు వచ్చారు, ఇది గ్యాంగ్ తీసుకొని రావడం అంటే. ఏదో తాగుబోతున్న వాళ్ళు నిలబడుతూ గ్యాంగ్ మెయింటైన్ చేయడం అది నీకు పర్పస్ కాదు, సొసైటీకి పర్పస్ కాదు. So please try to understand. And ఈ టైంలో అంటే ఏ టైంలో చేయాల్సిన పని ఆ టైంలో చేయాలి. అంటే మీరు ఈ టైంలో చదువుకోవాలి, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ చేయాలి, అలాగే కెరీర్లో ఏం చేయాలి, నెక్స్ట్ ఇంటర్ తర్వాత రేపు మీరు కాలేజీలో జాయిన్ తర్వాత ఇంతకుముందు ఒక స్కిట్లో చూపించారు మీకు. సో స్టార్టింగ్లో ర్యాంక్ వచ్చింది మంచిగా. దాని తర్వాత ఏమైంది? దావత్ చేసుకుందా చేయలేదు. పోయినాక ఏమైంది? అందులో కూడా కోతిగాడు ఇది కాదు బీర్ తాగాలంట, పక్కన వాడు ఉంటే బీర్ కాదురా మనం సిగరెట్ తాగాలంట. స్టార్టింగ్లో బాగానే ఉంటుంది, ఒక గ్యాంగ్ వేసుకొని మధ్యలో ఉండి కలవడము, ఈ బీర్.
మీరు కావాలనేటువంటి కార్యక్రమం అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఈరోజు భారతదేశం భారతదేశం సంక్లిష్టమైన పరిస్థితి ఉన్నది. మనం ఏం చేస్తున్నాం? దాని ప్రెషర్ కొద్దిగా చిన్న వయసు పద్నాలుగు సంవత్సరాలు రాగానే సిగరెట్ అనేటువంటి ప్రెషర్, దాంతో పాటు రింగులతో ప్రెషర్, దాని తర్వాత ఒక బీర్ ప్రెషర్, దాని తర్వాత ఇంకా కోకైన్, దాని తర్వాత గంజా అనేటువంటిది ప్రెషర్. చచ్చిపోతే ప్రెషరే, బతికితే ప్రెషరే, లవ్ చేస్తే ప్రెషరే, లవర్ వదిలేస్తే ప్రెషరే, మార్కులు వస్తే ప్రెషరే. ఎవరన్నా చనిపోతే కుటుంబ సభ్యులు రాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కంపొచ్చిన మొత్తం శరీరం మీద కానీ వాళ్ళు పట్టుకుంటారు. కోవిడ్ టైంలో కూడా ఎంతో త్యాగం చేసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇందులో పాల్గొన్నారంటే భారతదేశాన్ని కుట్ర చేసేటువంటి వాళ్ళని కూడా ఎదిరించేటువంటి సత్తా మన పోలీసులకు ఉన్నది, మన యువతలకు ఉన్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా శంకర్ సార్ గారికి ప్రత్యేకమైన అభినందనలు. ఆయన ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధించి ఇటువంటి ఆనిముత్యం చాలా మందికి మత్తు కాదు, మత్తున్నటువంటి యువతరం కాదు, మాణిక్యాలాంటి యువతరం తయారు చేయడమే మా లక్ష్యం కావాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మిమ్మల్ని అందరూ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవుతున్నాను. జై బోలో భారత్ మాతా కీ జై. సౌండ్ వద్దుల చెట్టు ఊగాలి ఒకసారి మట్టి గట్టిగా అందరం వేదిక మీద ఉన్న కింద ఉన్న వాళ్ళు కిందకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వెనక కింద అందరూ కూడా ఒకసారి గట్టిగా బోలో భారత్ మాతా key.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!